Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu vlogs. ఇదైతే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అయితే తీసినామన్నమాట. నా కూతురు చూడండి ఎంత ముద్దుగా ఉందో, రెండు పిలకలు కట్టుకొని, అంటే రెండు జల్లు కట్టుకొని పప్పీలు చూడండి, పప్పీలు చూపిస్తుంది నా కూతురు ఎంత బాగా పప్పీలు బాగున్నాయి అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా పప్పీలు వచ్చినాయి ఫ్రెండ్స్ అన్ని.
ఇంకా ఏడుస్తుంది నన్ను చూసి, ఇంకా ఎత్తుకోవాలనేసి ఏడుస్తుంది.
మీ దగ్గరకు వస్తానంటుంది ఫ్రెండ్స్, ఎగురుతానే ఉంటుంది.
ఇంకా అక్కడైతే పాల్గొన చూడండి, ఇంకా దాని మీద మంచం మీద అయితే ఎగురుతున్నాడు. నా కూతురు నా దగ్గరికి రావాలని అయితే ఏడుస్తుంది. ఇంకా మా అబ్బి వాళ్ళు చూడండి, ఇంకా మహి అబ్బి, ఇంకా వీళ్ళ మా అబ్బి అయితే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా అది ఇరిగిపోయింది, హెలికాప్టర్ అయితే ఇరిగిపోయింది అనమాట, జాతరలో తెచ్చుకొనింది. ఇంకా మహి పల్టీలు కొడతంటే వాళ్ళ అమ్మ అయితే అరుస్తుంది అనమాట, నన్ను చూసి నవ్వుతుంది, వీడియో తీస్తుందని. ఇంకా సాయి వచ్చేసి ఏదో మాట్లాడుతా ఉంది అనమాట అక్కడ. అభి చూడండి బొంగ మూత పెట్టుకున్నాడు. హెలికాప్టర్ అయితే ఇరిగిపోయింది పాపము, కొద్ది రోజులే ఆడుకున్నాడు దాంతోను. అయినా మా పిల్లలు చాలా అల్లరబ్బా. చూడండి ఫల్టీలు కొడుతున్నారు ఇద్దరు, పాల్గొన ఒక సైడ్ కొడుతున్నాడు, మహి ఒక సైడ్ ఫల్టీలు కొడుతున్నాడు. నా కూతురు ఎంత చక్కగా కూర్చొని ఆడుకుంటుంది. వాళ్ళ పెద్దమ్మ ఎత్తుకొని ఇంకా గిచ్చడం స్టార్ట్ చేస్తుంది అనమాట. కొరికేదో ఏదో ఒకటి చేస్తే ఏడిపిస్తానే ఉంటుంది ఆ పాపని. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళు ముగ్గురు అల్లరి మాత్రం తగ్గేదే లేదని ఇంకా ఆడుకుంటానే ఉన్నారు. ఇంకా నేను వాటికి చెప్తూనే ఉన్నాను అనమాట, వీడియో తీస్తానులేండి మిమ్మల్ని అని చెప్తానే ఉన్నాను, అయినా వినడం లేదు. ఇంకా తీసుకో పిన్ని అనేసి ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ పెద్దమ్మ కనిపిస్తానని అనేసి పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ మా సాయి ఏదో ఆలోచనలో పడింది అనమాట. ఇంకా ఆలోచన చేసుకుంటా అట్లా నవ్వుతుంది. ఇంకా అభి అయితే సతాయిస్తూనే ఉంటాడు ఆ పాపని. ఇంకా ఆ పాప పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకొకతే అయితే బాగా ఒంటరిగా కూర్చొని బాగా ఆడుకుంటుంది. ఇంక ఇక్కడైతే చూడండి హెలికాప్టర్ అయితే వాళ్ళిద్దరూ కొట్లాడుతున్నారు దానికోసం. ఇంకా వాళ్ళ పాల్గొన వచ్చేసి వాళ్ళ పెద్దమ్మకైతే ఇచ్చేసినాడు అనమాట. ఇంకా అది ఇరిగిపోతే మళ్ళీ మా పెద్దమ్మ తిడుతుందనేసి. ఇంకా చూడండి ఇంకా కూర్చొని ఆడుకుంటానే ఉంటారు. ఎగరొద్దని చెప్తా అంటే ఎగురుతున్నారు. మా సాయి తల అంతా తిరిగినట్టు అవుతుంది అనేసి పక్కకి వెళ్ళిపోయింది అనమాట వాళ్ళు ఎగురుతుంటే. ఇంకా మీ అమ్మ వీడియో తీస్తుంది అనేసి మా అక్క అయితే నవ్వుతుంది. ఇంక ఇక్కడ చూడండి నా కూతురు ఎంత బాగా కూర్చొనిందో, ఒంటరిగా బాగా ఆడుకుంటుంది నా కూతురు, అసలు ఎవరిని ఇబ్బంది పెట్టదు అనమాట. ఇంకా ఆ పాపకు ఒక్క బొమ్మ ఇస్తే చాలు బాగా ఆడుకుంటుంది అనమాట. ఒక్కతే ఆ పాప ఎక్కడికి పోదు, ఇక్కడే ఒక్క చోటే కూర్చుంటుంది అనమాట. ఇంక ఇక్కడ అత్త మామ బండి మీద కూర్చోబెట్టుకొని బాగా ఆడిపిస్తున్నారు. ఇంకా సాయంకాలం కదా కొంచెం రిలీఫ్ అయినట్టు ఉంటుందనేసి ఆడుకుంటున్నారనమాట. ఇంకా నా కూతురు అయితే ఏడుస్తూనే ఉంటుంది ఒక్కోసారి. ఇంక ఇదైతే ఈవినింగ్ స్నాక్స్ అనమాట. డ్రై గోబీ తెచ్చినాడు మా ఆయన. ఇంకా పొద్దున్నకి ఇది ఈరోజు పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఇంకా సాయి అయితే ఊరికి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఊరికి అత్త ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. ఇంక ఎన్ని రోజులున్నా పోవాల్సిందైతే తప్పదు కదా. మా అన్న అయితే హాయ్ చెప్తున్నాడు చూడండి ఇక్కడ. ఇంకా రక్షమ్మ అయితే పడుకొని ఉందనమాట. ఇంకా పాల్గొన వచ్చేసి వీడియో తీస్తున్నాను అనేసి నన్నే చూస్తున్నాడు. ఇంక ఇక్కడ సాయి చూడండి మ్యాచింగ్ వేసుకుంటుంది అనమాట గాజులు. ఇంకా ముందు తీసేసి అవి వేసుకుంటుంది. ఇంక ఎంత ఊరికి పోతుంది కదా అనేసి చీరలోకి మ్యాచింగ్ గాజులు అయితే తీసుకోయిందనమాట. ఇంకా మా రెండో అక్క అయితే వేస్తుంది గాజులను అయితే. ఇంక ఇక్కడ అభి చూడండి ఏదో తెచ్చుకున్నాడు, జేబులో పెట్టుకొని చూపిస్తున్నాడు అనమాట. ఇంకా మహి అయితే బొంగరం తీసుకొని అందరికీ మోకాళ్ళకి కాళ్ళకి కొట్టుకుంటున్నాడు. ఇంకా మా అక్క అయితే సెట్ చేసి ఇస్తుంది అనమాట గాజుల్ని. ఇంకా సాయి వేసుకుంటుంది. ఇంకా మా పిల్లలైతే ఇంకొక చోటు ఉన్నారనుకో అందరూ అల్లరనమాట. ఇంకా సాయి నేను ఊరికి పోతున్నాను అనేసి అందరికీ చెప్తాను అనమాట వాళ్ళ అల్లుళ్ళకి. ఇంకా ఇదైతే సర్దుకుంటానే ఉన్నారు వాళ్ళు, గాజులు అయిపోయినాయి అనమాట. ఇంకా మా సాయి వచ్చేసి అది దాంట్లోనే చుట్టుకుంటుంది, చుట్టుకొని తీసుకొని పోతానంటుంది. ఇంకా మా అక్క వచ్చేసి ఇంక వాళ్ళ కూతురు దగ్గరికి అయితే జరుపుకునింది అనమాట. ఇంకా కిషోర్ చూడండి ఏదో పడేసింది మా ఎత్తని చూస్తున్నాడు. సాయి అయితే నవ్వుతానే ఉందన్నమాట నేను అంటా అంటే. ఇంక ఇక్కడ చూడండి గాజులు అయితే నేను దాంట్లో పెట్టుకుంటాననేసి నేనైతే ఏంది వదలనని రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకొని పోయిందనమాట. సిల్లీగా లేండి, రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకొని పోయింది. ఇంకట్లా నేనైతే ఏంది వదలనంటే మా అన్న నవ్వుతున్నాడు చూడండి. ఇంక ఇక్కడైతే చూడండి మా వాళ్ళైతే అందరూ వచ్చేటుంటే ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఇంకా మా సాయి పూలు అయితే పెట్టుకుంటుంది. ఇంకా ఊరికి పోతానని అయితే చెప్తాను అనమాట. గాజులు చూడండి, గాజులు కూడా ఎంత బాగున్నాయో. ఆ పాప చిన్నగా ఉంది కదా, చేతులకైతే బాగా కనిపిస్తున్నాయి గాజులు అయితే. కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి అనమాట, కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది. ఇంకా మా ఆయన అయితే ఏదో సెల్లులో చూసుకుంటున్నాడు. ఇంకా లడ్డు ఆడుకుంటున్నాడు చూడండి. ఇంకా మా పిల్లలందరూ ఒక చోట ఉంటే బాగా అల్లరి సందడి బాగుంటుంది అనమాట. ఇంకా మా అన్న ఊరికి పోతాం అనేసి ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నాడు. ఇంకా ఇక్కడైతే ఇంకా వాళ్ళ ఇద్దరు చెల్లెల్ని అయితే విడిచిపెట్టి పక్కకు రాలేదు, కూతురు విడిచిపెట్టి పక్కకైతే రాలేదనమాట. ఇంకా అవి తింటానే ఉంటాడులే నాన్ స్టాప్, ఏదో తింటానే అప్పుడే పొద్దున్నే స్టార్ట్ చేసినాడు అనమాట తినేదైతేను. ఇంకా వాళ్ళ మామ వచ్చేసి ఏదో అంట అంటే నవ్వుతున్నారనమాట అందరూను. ఇంకా లడ్డు ఆడుతూనే ఉన్నాడు. ఇంకా పొద్దున్నే వచ్చేసి ఇంక మేము టిఫిన్కి అయితే ఉగ్గాని అయితే చేసినాము, ఇంక అందరం తిన్నాము. ఇంకొంచెం మిగిలిండే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి వీళ్ళు ఇంకా నా కొడుకు అయితే నిప్పట్లు తెచ్చినాడు, వాళ్ళ అన్న వాళ్ళకైతే ఇస్తున్నాడు అనమాట. ఇంకేదైనా కూడా నా కొడుకు కొంచెమైనా ఇస్తాడు, చెప్తే మటుకు మాట బాగా వింటాడనమాట. కొంచెం ఇయ్యి అంటే ఇస్తాడు, నాకు ఇమ్మంటే ఈడంట, అన్నోళ్ళకైతే ఇస్తాడంట. ఇంకా అక్కడ మహి చూడండి బొంగరం అయితే చుడుతున్నాడు అనమాట. ఇంకా మా అన్న అయితే సెల్లులో మునిగిపోయినాడు. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా రక్షమ్మ అయితే బాగా ఫుల్గా నిద్రపోయింది. ఎంత సంగ నాకైతే బట్టలు మాత్రం తప్పవు, రోజు ఉండే పనే కదా ఆడలది. ఇంక వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు అనమాట, నాకు కావాలంటే నాకు కావాలనేసి. ఇంకా చెప్తున్నాను గొడవ పడద్దండి, పాప లేస్తుంది అరసద్దండి అని చెప్పి అయితే చెప్తున్నాను. ఇంకా అంతలోనూ అది ఇంకా చిన్నోడికి తెచ్చినది కదా, కొంచెం పోయిందనుకో చిన్నవాడు ఏడుస్తాడని చెప్తా అంటే వినలేదు. ఇంక ఇక్కడ మా సాయి వాళ్ళు అయితే రెడీ అయినారనమాట. మేము ఊరికి పోతున్నాము, మళ్ళీ ఎప్పుడు వస్తాము అంటే లేదు రక్షి బర్త్డేకి అయితే రాండి అని అయితే చెప్తున్నాము.
వాని మా పాప ఇంకా అద్దంలో
నవ్వుతుందనమాట, వస్తామో లేదో వదిన అని.
ఇంకా అయితే ఖచ్చితంగా అయితే రావాలా.
ఉంటుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి సాయి ఎన్ని రోజులు ఉన్నా తప్పదు కదా, మా అత్త వాళ్ళ ఇంటికి అయితే పోవాలే కదా. నాకు ఎందుకో పోవాలనిపించలేదు, కానీ పోవాల్సి వస్తుంది తప్పదు అనేసి అంటుంది అనమాట. ఇంకా మా అన్న రెడీగా ఉన్నాడు అక్కడ బండి దగ్గర అయితే. ఇంకా చూడండి చెప్తున్నాను, ఉండండి కొద్ది రోజులు అంటే లేదు లేదునే మళ్ళీ వస్తాము అనేసి అంటుంది. ఇంకా తప్పదు, ఎన్ని రోజులు ఉన్నా ఆడపిల్ల అత్తారింటికి పోవాల్సిందైతే అంటుంది. ఇంకా సరేలే అనేసి ఇంకా అమ్మ వాళ్ళకైతే మొక్కోపు అంటే మొక్కోయిందనమాట సాయి అయితే.
ఆ!
ఇక్కడ చూడండి మా అత్తోళ్ళకైతే మొక్కు ఉంటుందన్నమాట, అత్తకి మామకి. ఇంకా మొక్కు అనేది అయిపోయింది కాబట్టి ఇంకా చూడండి ఇంకా ఏదో మాట్లాడుకుంటే అట్లా కొంచెం ఎమోషనల్గా అయినామన్నమాట. ఇంకా మామూలే కదా ఇంకా అదే అనేసి ఇంకా సాయి అయితే పోయేస్తాం బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తాను అనమాట. ఇంకా ఎంత బాధ ఉన్నా లోపల పైకైతే నవ్వుతూనే ఉండాలి కదా, ఎవరైనా అంతే ఆడవాళ్ళు. ఇంకా తప్పదు, పుట్టినింటి వచ్చేటప్పుడేమో బాగా ఫాస్ట్గా వస్తారు, పోయేటప్పుడు మాత్రం కొంచెం ఎట్లయినా ఇబ్బందిగానే ఫీల్ అవుతామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళ మామ వచ్చేసి అంగడికి పిలుచుకొని పోయి అందరినీ ఏదో కొనిచ్చుకొని వచ్చినట్లున్నాడు అందరికీను. ఇంకా 5 మంది ఉన్నట్లున్నారు, పాండవులు ఉన్నట్లున్నారు. ఇంకా చూడండి అందరి చేతుల్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇంకా వాళ్ళు చూపించే టైంలో ఉన్నారో లేదో తెలియదు మళ్ళా. ఇంక ఇక్కడ చూడండి మా పాల్గొన వచ్చేసి వాళ్ళ పెద్దమ్మకి ఇస్తున్నాడు తీసిమని, వాళ్ళ పెద్దమ్మ తాగుతుంది అనేసి మళ్ళీ నాకు ఇస్తున్నాడు అనమాట, నేను ఓపెన్ చేసి ఇస్తాననేసి. ఇంకా అభి చేతిలో 2 ఉన్నాయి, కిషోర్ చేతిలో అప్పుడే కిషోర్ ఒకటి కట్ చేసినాడు అనమాట. ఇంకా లడ్డు చేతిలో అయితే 2 ఉన్నాయి. మహి వచ్చేసి ఏదో లోపల పెట్టుకుంటున్నాడు జ్యూస్ అయితేను. ఇంకా వాళ్ళ పెద్దమ్మ అడుగుతుంది నేనేం తాగండిలే ఇయ్యండి అనేసి అంటుంది అనమాట. ఇంకా పాల్గొన అయితే ఇంక ఎక్కడ అడుగుతుంది అనేసి దూరం వెళ్ళిపోయినాడు. ఇంక మళ్ళీ సాయి మర్చిపోయినాను రక్షిని అనేసి లోపలికి వచ్చి రక్షిని ముద్దు పెట్టుకుంటుంది అనమాట, పడుకోయింది. ఇంకా నిన్నైతే ఏడిపించిపోతాను ఈరోజు ఊరికైతేను అనేసి అంటే నేను వద్దు లేపొద్దు అనేసి అయితే చెప్తున్నాను అనమాట. నాకు బట్టలు ఉన్నాయి కదా పిండుకోవాలా, వద్దు లేపొద్దు అంటే సరేలే అనేసి ఇంకా ముద్దు పెట్టుకుని అయితే ఇంకా పోయేస్తాను ఊరికి రక్షి అని చెప్పి అయితే చెప్తుందనమాట.
పనుకో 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 చెయ్యి.
ఇంకా ఎంతైనా కొంచెం బాధనే ఉంటుంది, కామనే కదా. ఇంక మా పిల్లలు అయితే ఇంక అందరూ వస్తున్నారనమాట. ఇంక వాళ్ళ అత్త జోక్ వేసిందనమాట, ఇంకా రండి నన్ను అయితే బస్ స్టాండ్లో వదిలేసి వద్దురు ఒక్కొరు ఒక్కోసారి అనేసి అయితే అనిందనమాట. ఇంకా మా అన్న అయితే బండి స్టార్ట్ చేసినాడు. ఇంకా వాళ్ళ ఊరికంటే రెడీగానే ఉంటారు కదా అబ్బాయిలు, మామూలే కదా. ఇంకా అట్లా అనేసి చూడండి ఇంకా సాయి అయితే బండి ఎక్కిందనమాట. బండిలో ఇంకా చిన్నగా బయలుదేరినారు వాళ్ళ ఊరికైతే. ఇక్కడ చూడండి మా పాల్గొన అయితే ఎంట పడుతున్నాడు, బాయ్ ఎత్తా బాయ్ ఎత్ మామ అని. ఇంకా అన్న వాళ్ళైతే బాయ్ చెప్తున్నారు, నాకు కూడా బాయ్ చెప్తున్నారు అనమాట, పోయేస్తాం అక్క అనేసి.
ఆ!
ఇంకా సరేలే అనేసి ఇంకా బాయ్ ఇంకా బాయ్ అయితే చెప్పి ముందుకైతే కదిలినారనమాట. ఇంకా ఎన్ని రోజుల నుండి ఒకసారి పోతా అంటే ఇంకా అట్లా పోతున్నారనమాట. ఇంకా ఎంత దూరం పోయినా కూడా బాయ్ చెప్తానే ఉండే. ఇంకా చూడండి కొంచెం అట్లా ముందుకు పోతే బాయ్ అని చెప్తే నవ్వుతుందనమాట. ఇంకా ఎట్లో కొంచెం గిల్టీగానే ఉంది, ఇన్ని రోజులు ఉండి పాపం ఒక్కసారిగా ఊరికి పోతుంది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏమో అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా మా పిల్లలు చూడండి చూపిస్తున్నారు. మహి అయితే నిజం అండి పాపం మంచివాడు, కానీ వాడు చూడండి ఒకటి జ్యూస్ లేదనేసి వాటర్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ జ్యూస్లు అయితే తెచ్చుకొని తాగినారనమాట. మహి ఒక్కడే జ్యూస్ లేదనేసి వాటర్ ప్యాకెట్తో అడ్జస్ట్ అయిపోయినాడు. ఇక్కడ చూడండి పాల్గొన అయితే ఒకటే పీకుడే తాగుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా మా పాల్గొన మధ్యాహ్నం అయితే జ్యూస్ తెచ్చినామన్నమాట. నిద్రపోయి లేచినాడు మధ్యాహ్నము, ఇంకా జ్యూస్ అయితే తెచ్చుకున్నాడు. ఇంకా రక్షి కొంచెం పోసిచ్చినాను, ఇంకా జ్యూస్ పాల్గొన ఒకటి తాగుతున్నాడు అనమాట. సతాయిస్తున్నాడు అనమాట, నాకు జ్యూస్ కావాలమ్మా, నాకు జ్యూస్ కావాలని అంటే సరేలే అనేసి ఇక్కడ చూడండి రక్షితకి ఆ సగం పోసిచ్చినాను అనమాట బుడ్డీలోకి. ఇంకా ఆయమ్మ పని ఆయమ్మ చేస్తానే ఉందన్నమాట. ఇంకా ఆయమ్మ అంతకు ఆయమ్మ తాగుతుంది. ఇంకెవరైనా తీసుకున్నామంటే మాత్రము కంపల్సరీగా అరుస్తుంది అనమాట.
మౌ నాకిమా ఆమా నాకిమా త్యామా ఓ
ఇంక వాళ్ళని కొట్టేకైనా సిద్ధం మా పాప అయితే, అంత అల్లరి చేస్తుంది. ఇంకా రక్షిత అంటే ఒక ఫైర్ ఉన్నట్టు మాకి. ఇంత లేదు ఆ పాప అయితే మమ్మల్ని అయితే కొడుతుంది అనమాట.
రక్షి త్యామా నాకిమా ఆమా
అట్లా చేతులు తీసుకొని అట్లే మొహానికైనా కొడుతుంది. ఇయ్యని అడుగుతుంటే ఇయ్యదంట అంటుంది.
నాకిమా
ఇంకా ఇయ్యను అనేసి అయితే సిగ్నల్ ఇస్తుంది అనమాట.
మౌ
ఇంకా తాగనీలే అనేసి నేను కూడా ఇబ్బంది పెట్టలేదు.
నాకిమా రక్షి తే
ఇంకా ఏది తినదు పాపం, అన్నం కూడా తినదు, కొంచెం తింటుంది అంతే. ఇంకా అందుకనేసి జ్యూస్ అన్న అడ్జస్ట్ అవుతుంది అనేసి జ్యూస్ అయితే ఇచ్చినాను.
ఈ నాకి
చూడండి ఇక్కడ ఎగ్గుకుంటుంటే ఏడుస్తుంది.
తే.
ఇంకా నేనైతే ఎందుకు ఏడిపియాలి అనేసి కొద్దిసేపు అట్లా ముద్దుగా ఉంటుందనేసి ఏడిపించినాను. మళ్ళీ ఇంగిస్తే నవ్వుతుంది అనమాట. ఇంకా నా కొడుకు చూడండి నెయిల్ పాలిష్ పెట్టిందంట వాళ్ళ అత్త పొద్దున. నెయిల్ పాలిష్ పెట్టింటే నెయిల్ పాలిష్ చూపిస్తున్నాడు. అట్లా పెట్టుకోకూడదు కదా అంటే అత్త పెట్టిందని అయితే చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో చేతులు. ఇంకా రక్షమ్మ అయితే ఇంకా జ్యూస్ కంప్లీట్ చేయలేదన్నమాట. ఇంకా కొంచెం తాగుతూనే ఉంది, తాగుతూనే ఉంది. ఇంకా అడుగుతున్నాను ఇయ్యమ్మా నాకు ఇయ్య అంటే ఏం మాట్లాడలేదు, రెస్పాండ్ ఏమి ఇయ్యలేదనమాట. ఇంక ఇక్కడైతే పాల్గొన్న బిస్కెట్లు అయితే తింటున్నాడు. ఇంకా మధ్యాహ్నం కదా నిద్రలో లేచినారు, ఇంక ఏడుస్తారనేసి అయితే అంగడి పిలుచుకొని పోయి తెచ్చిచ్చినాను అనమాట. ఇంకా జ్యూస్ అయితే తాగినారు. ఇంకా కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే ఇంకా నేను పొద్దున బట్టలు అయితే పిండినాను అనమాట. పైకి పోయి మిద్ది మీద అయితే బట్టలు తీసుకొద్దాం అనేసి అయితే నేను ఇంకా మిద్ది మీదకైతే పోతున్నాను.
ఇంక ఇక్కడైతే పొద్దున్న బట్టలు అయితే పిండినాను. ఇంక ఇప్పుడు బట్టలు తీసుకొచ్చేకైతే పైకి పోతున్నాను.
ఇంకా మిద్ది మీద ఆరిపోయి ఉంటాయి కదా బట్టలు అనేసి. అసలే ఈరోజు ఎండ ఎక్కువగా అనిపిస్తుంది అబ్బా. ఇంకా చూడండి మిద్ది మీద అయితే చూడండి ఇంకోసారి బట్టలు అయితే చాలా ఉన్నాయి అనమాట.
మిద్ది మీద ఇంకా ఒక్కోటైతే బట్టలు తీసుకుపోతాను.
ఇంకా పాపని నిద్రపుకొని నేనైతే బట్టలు అయితే పిండేసుకున్నాను. ఇంకా బట్టలు అయితే తీసుకొద్దాం అనేసి అయితే పైకి వచ్చినాను. ఒక సైడ్ అయితే చెంప అంతా మంట అవుతుంది అనమాట ఎండకి. ఎంత ఎండ ఉందో అసలుకి చూడండి. బట్టలు అయితే బాలు ఇవన్నీ తీసేస్తాను అనమాట. ఇంకా రోజు ఉండే పనే కదా మంది అనేసి ఇంకా బట్టలు అయితే తీసేసి మళ్ళీ అయినా కింది తీసుకొని పోవాలన్నమాట దాన్ని. ఇంకా ఈ పాపకు పాపం తీసేది రాలేదనమాట నువ్వు వీడియోను. ఇంకా అట్లనేసి నేను కొంచెం సర్ది చెప్పినాను అనమాట, ఇట్లా తీయాలా అనేసి.
ఇంకా చూడండి, నాతో పాటు నా కొడుకు కూడా పైకి వచ్చినాడు. ఎండకి వద్దులే కిందనే ఉండంటే వినలేదనమాట, పైకి వచ్చినాడు. పైకి వచ్చేసి ఇంకా ఆడుకుంటున్నారు కొద్దిసేపు. నా కూతురునైతే అక్కడ కూర్చోబెట్టినారనమాట దాని మీద. ఇంకా బట్టలు అయితే గాలికి కొన్ని కింద పడిపోయినాయి అనమాట. గాలి కొంచెం వీచింది, గాలికైతే కింద పడిపోయినాయి. ఇంకా ఎట్లయినా కొంచెం అలుపు వచ్చినట్టు అయిపోయి మొహం అంతా ఎట్లనో అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి, ఉతికేటివి అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా రేపు ఎందుకంటే శ్రీరామనవమి కదా, కొంచెం ఏదైనా బాగుంటుంది, అన్నీ ఉతికేసుకునేసి కొంచెం బాగా ఫ్రీగా ఉండొచ్చు కదా అనేసి అయితే అనుకున్నాను. ఇక్కడ చీరలు తీసుకుంటున్నాను. నా కొడుకు అయితే ఎండకి కాళ్ళు కాలుతాయని చెప్పినా కూడా వినుకోకుండా అట్లనే వచ్చినాడు అనమాట పైకి. ఈరోజు వీడియో అయితే ఇదబ్బా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోతో అయితే మీ ముందు ఉంటాము. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bye friends.